బ్యానర్ ఏ అవసరం లేదు కదా, బ్యానర్ ఏ అవసరం లేదు.
అందరూ కళ్ళు మూసుకోండి, వేళ్ళల్లో ఉండని అందరూ కళ్ళు మూసుకోండి, వేళ్ళల్లో వేళ్ళు పెట్టండి. ఈరోజు అక్షర మన మాడుగులపల్లి మండలం, నల్గొండ డిస్టిక్ మాడుగులపల్లి మండలం కేశవపురం గ్రామ అంగన్వాడీ పరిధిలో చిన్నారి పేరు
అన్నం శ్రేష్ట.
చిన్నారి శ్రేష్టకు అక్షరాభ్యాసం అన్నప్రాసన రాములవారి గుడిలో మన అంగన్వాడీలో జరుపబడింది. అందరూ తనని ఆశీర్వదిస్తూ ఆయురారోగ్యాలతో పాపతో ఇప్పటి నుంచి ఫైవ్ ఇయర్స్ అంటే త్రీ ఇయర్స్ నుంచి తల్లిదండ్రులు ధ్యానం చేస్తే మనం ఏమి అనుకరిస్తే పిల్లలు కూడా అదే అనుకరిస్తారు. ఇప్పుడు నేను ధ్యానం ఎలా చేయాలో అందరూ చెప్తాను. ఏ మంత్రం లేదు, ఏ జపం లేదు, ఏ నామం లేదు, ఓన్లీ శ్వాస మీద ధ్యాస, బుద్ధుడి ధ్యానం. శివుడు ఎప్పుడూ ధ్యానంలోనే ఉంటాడు. ఆంజనేయ స్వామి రెండు సంవత్సరాల వయసు నుంచే ధ్యానం నేర్చుకున్నారు. అందుకనే ఆయన అష్టసిద్ధులు వచ్చినాయి. ధ్యానం చేస్తే పిల్లలు పెద్దయ్యాక ఏం కావాలనో అది అవుతారు. ధ్యానం చేయకపోతే వాళ్ళకి బుద్ధి రాదు, జ్ఞానం రాదు. సరికాని అలవాట్లతో జీవితం సతమతం చేసుకుంటారు. కాబట్టి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ధ్యానం నేర్పించాలి. ఆంజనేయ స్వామిలాగా చాలా గొప్పగా ఇప్పటికి కూడా చిరంజీవిగా ఉన్నాడు. ధ్యానం చేస్తే మరణాన్ని కూడా జయించిండు ఆంజనేయ స్వామి. అష్టసిద్ధులు ఉన్నాయి. శివుడు కూడా ఎప్పుడు ధ్యానం చేసి తన కుటుంబాన్ని పార్వతి సమేతంగా గణేష్ వినాయకుడు మరియు కుమారస్వామి హ్యాపీగా ఉంటూ వాళ్ళకు వచ్చే రాక్షసులతో వచ్చే ఎన్నో ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకున్నారు. మనం ఆ శివుడి ఫ్యామిలీని, శివపార్వతుల ఫ్యామిలీని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు పిల్లల్ని ఎలా పెంచారో అలా పెంచాలి. అదేవిధంగా రాముల వారు మహాభారతాన్ని తన ఏకదంతంతో వినాయకుడు వ్యాస వ్యాస మహర్షి మహాభారతం చెప్తుంటే వినాయకుడు ఆ భారతాన్ని మొత్తం తన ఏకదంతంతో రాశాడు. మరి తల్లిదండ్రుల చుట్టూ ముల్లోకాలు అన్నదమ్ములకు ఇద్దరు పోటీ పెట్టినప్పుడు ఎవరైతే ఆ ఆ మహాభారతం రాయడానికి ఇద్దరి మధ్య పోటీ పెట్టారు, ఎవరు గెలిస్తే వాళ్ళకి ఆ మహాభారతం మామూలు మనిషి రాయడం సాధ్యం కాదు. అందులో తెలివిలో బుద్ధిలో ఎంతో నిష్ణాతులైన వారికే అది అప్పచెప్పాలని ఒక పోటీ పెట్టినప్పుడు కుమారస్వామి తన నెమలి వాహనంతో ముల్లోకాలు తిరిగితే, వినాయకుడు మాత్రం తన తల్లిదండ్రులే నాకు సాక్షాత్తు దైవ స్వరూపులని తన మూడు ప్రదక్షిణలు చేసి ముల్లోకాలు చుట్టి వచ్చిన.